ఏం జరిగింది అనేది
నా పేరు లక్ష్మయ్య.
రెడీ అన్న ఇంకా ఒక నిమిషం.
రాళ్ళు తెమ్మని రాళ్ళు వేయించుకుడు. నాకు పైసలు ఇవ్వమంటే రేపు మాపు అన్నాడు. రేపు మాపు అంటే ఇంటికి పోయినా. ఇంటికి పోయినాక నన్ను ఫోన్ చేసి పిలిపి పిలిచి నువ్వు రా మార్కెట్కి రా ఇస్తా అన్నాడు. మార్కెట్కి రమ్మంటే నాకు ఫోన్ పే అయింది కొట్టు, లేదంటే మా బాబు వస్తాడు, మా బాబుకి ఇచ్చేసేయి, మా బాబుకి ఇచ్చేసేయి, నాకు ఫోన్ పే అయ్యాడు నీకే ఇస్తారా నీకే ఇస్తారా అన్నాడు. అని నీ ఊరికి వచ్చినా అక్కడ వచ్చినా ఆడున్నావు అది ఇది అన్నాడు. లంజోడక లమ్మడి కొడుకు అని తిట్టిండు. తిట్టినాక మళ్ళీ తెల్లారి ఇ- ఇవాళ రోజు మళ్ళీ పె- మూడు వేలు సార్, మూడు వేలు మూడు వేలు ఇవ్వాలి. నేను వస్తున్నా శివన్ దగ్గరకు వస్తున్నా రా ఇస్తారా అని ఒక నాలుగు ఏడుగురు తీసుకొచ్చిండు. పెద్ద మనిషి సమస్యల మాట్లాడుతుండే నన్ను కొట్టిండు. కొట్టి పరారయ్యారు. పరారైతే మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసి నానా బూతులు తిట్టిండు. బూతులు తిడితే మా కొడుకు రికార్డింగ్ పెట్టిండు. పెద్ద మనుషులకు వినిపించి నేను స్టేషన్కి వస్తుండగా నేను పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టుకొని నేను వస్తుండగా వాళ్ళ కార్లో ఉండి డోర్లు తీసి కర్రలు అందుకొని బయట ఉండగా చూసి నేను బైక్ తీసుకొని రిటర్న్ మళ్ళీ నా సేవ గురించి సేఫ్ గురించి నేను పోతుండగా కారు అటాక్ చేసి జర ఒక రెండు మూడు నిమిషాలు అది గుద్దేది. మధుర వయసు కాడ కింద పడ్డా. వాళ్ళు పేరు వయసులు ఉన్నా ఉన్నాగానే వాళ్ళు వయసులు ఉన్న కొద్దిగా నాకు సహకరించారు. నేను సార్లో ఫోన్ చేసిన మేడానికి ఫోన్ నా అక్కర సంబంధం శేఖర్ అంటే ఆయన పెట్టుకున్నా పెద్ద భార్యతో ఉంటే ఇంతకుముందు కూడా కేసులు పెట్టిన ఆయన మీద అదే ఖర్చుతోటి వేరే వాళ్ళతోటి నన్ను రప్పించి నన్ను చంపాలని చూస్తుండు.
వాళ్ళకి మీకు ఏమైనా పాత కక్షలు ఉన్నాయా?
కార్ డ్రైవింగ్ చేసింది కూడా అతనే ఇయ్యాల, నన్ను చంపాలని చూసింది కూడా శేఖర్ ఇయ్యాల, కూడా కూడా శేఖరు. రా రాఘవ ఆయన అనేది టేక్ మాట్ల, ఒక ఆయన మళ్ళా సంటి ఆయన అనేది టేక్ మాటలే. మళ్ళీ
నీ భార్యతో అక్రమ సంబంధం ఉందనే చంపాలని చూస్తాడు.
చంపాలని చూస్తుండు. నా పెద్ద భార్యతో అక్కడ సంబంధం ఉందని నన్ను చంపాలని చూస్తుండు. మా పెద్ద భార్యని నీ మొగుని చంపుతాది అని చాలా సార్లు బెదిరించిండు. నన్ను వదిలే, నా కొడుకులు ఎదిగిరు, నా బిడ్డ నా మనరాలైనా కూడా చెప్పినా కూడా వినిపించుకోవట్లేదంట. నిన్ను చంపుతా, నీ భర్త నీ భర్తను చంపుతాని బాగా బీభత్సంగా టార్చర్ పెడుతుండు అతను. అవును మా బీభత్సంగా పెడుతుండు మా పెద్ద భార్యకు. అదే ఖర్చుతోటి గోపీనాథ్ రా వేయించుకొని నన్ను చంపాలని ఇలా ప్రయత్నం చేసిండు ఆయన శేఖర్.
మరి కేసు పెట్టలేదు ఆయన మీద ఎప్పుడు?
ఆయన ఇంతకుముందుకు రెండు మూడు సార్లు పెట్టినాం, ఈ స్టేషన్లో పెట్టినాం, రెండు మూడు సార్లు కేసు పెట్టినాం. సార్లు కూడా కొట్టిరు. పెడతా అంటే పోతురు. మాకు పోలీస్ పోలీస్ కేసు కొత్త ఏం కాదు, ఇంతకుముందు పెట్టినాం, ఎవరు పడితే వాళ్ళు కూడా కొడుతూనే ఉన్నారు. ఆయన అన్న మహేష్ అంటే అయినా శేఖర్ అంటే అయినా ఎవరు టేక్ మాటలు దొరికితే మిమికాలు ఎక్కడ పడితే దొరికిస్తే రౌడీజం చేస్తున్నారు, బాగా వెంటబడి కొడుతురు. సుందరనాగర్ వాళ్ళు కూడా కొడుతున్నారు. మా కేసు కొత్త ఏం కాదు, అట్ట పోయి ఇట్ట పోయి పది రోజులనే వస్తాం మేము బెయిల్ తీసుకొని అని మా అట్లా మా ఘోరంగా చేస్తున్నారు వాళ్ళు.
అంటే నీకు ఇద్దరు భార్యలా?
నాకు ఇద్దరు భార్యలు, పెద్ద ఆమె ఏమో చిన్న ఆమె ఏమో.
మరి ఇప్పుడు ఆమె ఆయన టచ్లో ఉందా?
మా అప్పుడు ఉంటే గొడవలు అయితే కేసులు పెడితే వద్దనుకుంది, మళ్ళీ ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నట్టు ఆమెకి. ఆమె బాగా ఇబ్బంది పెడుతుంది, మోయిన చంపుతా నీ కొడుకుని చంపుతా అని.